Suryapet జిల్లా కోదాడ మండలం ఎర్రవరం దూళ్లగుట్టలో వెలసిన బాల ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి ఆలయ కమిటీ చైర్మన్ జగన్నాథం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనపై వస్తున్నటువంటి ప్రచారాలు అవాస్తవమని, కొందరు కావాలని అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తను ఎక్కడికి పారిపోలేదని, ఎర్రవరం లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో భక్తుల వద్దనే ఉన్నానని ఈ సందర్భంగా తెలిపారు. భక్తుల నుంచి ఆలయానికి వచ్చే ప్రతి ఒక్క రూపాయికి తన వద్ద లెక్క ఉందని అన్నారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా నిత్యం అన్నదానం నిర్వహిస్తున్నామని తెలిపారు. బాల ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వస్తున్న ప్రతి ఒక్క భక్తునికి ఫ్రీగానే దర్శనం కల్పిస్తున్నామని ఆలయ కమిటీ చైర్మన్ జగన్నాథం తెలిపారు.
రమ్మంటుండగా ఇక్కడ మన షెడ్ ఉంది, ఆఫీస్ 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 ఉంది.
ఇక్కడకు వచ్చే యావత్ భక్తులందరికీ కూడా చెప్తున్నాను, ఇవాళ మన రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, అమెరికా నుంచి ఇరవై మందిలు వచ్చారు నాకు, కెనడా నుంచి వచ్చారు, ఎనిమిది దేశాల నుంచి కూడా నా దగ్గర రావడం జరిగింది. ఈ స్వామి ప్రపంచ దేశాల్లో కూడా విరజిల్లుతున్నాడు. నేను ప్రతి దానికి సమాధానం చెప్పడానికి ఇక్కడ ఒక చైర్మన్ ఉన్నాడు. ఎవరికైనా నేను సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. అపోహలు నమ్మొద్దు, ఆ భగవంతుడిని నమ్ముకోండి, మీ కోరికలు తీరుతాయి. మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఆ బాలా ఉగ్ర నరసింహస్వామికి రండి. మీ అందరికీ ఇప్పుడు వాస్తవంగా ఈ వర్షాలు వచ్చి నేను కొంచెం న్యాయం చేయలేకపోతున్నాను. నేను అతి త్వరలో మూడు సంవత్సరాల్లో గుడి కట్టిస్తానని మాటిచ్చాను స్వామికి. మూడు సంవత్సరాల్లో గుడి కట్టిస్తా. ఈ అన్ని లక్షల మంది వచ్చినా కూడా వాళ్ళ సౌకర్యం చేసి వాళ్ళకి అన్ని వసతులు కల్పించి నేను బతికున్నంత కాలం నా కొన ఊపిరి ఉన్నంత వరకు ఆ స్వామికి సేవ చేసి ఈ భక్తులకు అందరికీ నా శ్రమంటూ అంతా చూపించి వాళ్ళకు అంతా ఈ రెండు తెలుగు రాష్ట్రాలే కాదు యావత్ భారతదేశానికే ఒక ఎలుగును తీసుకొచ్చి నేను చచ్చిపోతానని కూడా సభ ఈ గర్వంగా మీకు చెప్తున్నానని. జై బాలా ఉగ్ర నరసింహ స్వామికి జై.
నల్లదాల జగన్నాథం అండి. ఈ సూర్యాపేట డిస్టిక్ కోదాడ మండలం ఈ ఎర్రవరం అనే గ్రామం నాది. నేను ఎర్రవరం గ్రామంలో వ్యవసాయం చేసుకుంటానండి. కోదాడలో ఉంటాను. ప్రతిరోజు ఈ గ్రామానికి వచ్చి నేను వ్యవసాయం చేసుకునేవాడిని. మా ఊరు అనుకోకుండా ఈ స్వామి ఇటు రావడం జరిగింది. మా గ్రామ పెద్దలు అందరం కలిసి కొంత మా సొంత డబ్బులు పెట్టి గుడి కట్టడానికి ముందుకొచ్చాము. అది అతి కొద్ది రోజుల్లోనే రోజు రోజుకి ప్రళయం అయ్యి ఆ భగవంతుడు ఆ భక్తుల కోరికలు తీర్చి రోజు రోజుకి ఇది ఒక విప్లవంలాగా పెరిగిపోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా గ్రామ ప్రజలు మేమందరం కూడా ఆ వచ్చిన డబ్బుల్ని ఏం చేద్దాం, అన్నదానం పెట్టాలి, రూమ్స్ కట్టియాలి, ప్లేసులు కొనాలి, కొంత భూమి కొన్నాం, కొంత సత్రాలు కట్టిస్తున్నాం, ఇంకా ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్తున్నాం. భక్తులు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండొద్దు అనేది మా ఎర్రవరం గ్రామం నుంచి రోజుకి ఐదు వందల మందిని వాలంటీర్లు ఇక్కడ పనిచేస్తున్నారు ఫ్రీగా. మేము ఇంతవరకు ఎవరికి జీతాలు ఇవ్వలేదు. ఈ మధ్యనే టమాటీలు కానీ ఒక పది మందిని పెట్టుకొని ముందుకెళ్తున్నాం. ఇంకా ఇక్కడ విచిత్రం ఏంటంటే మొన్న మార్చిలో ఏం లేదండి, రోజుకి ఒక మూడు వేల నుంచి ఐదు వేలు వచ్చారు. శుక్రవారం రోజు పదివేలు పదిహేను వేలు వచ్చేది. మొన్న ఏప్రిల్లో రోజుకి పాతిక వేల నుంచి ముప్పై వేలు రావడం జరిగింది. మేలో రోజు రోజుకి ఇక్కడ స్వామి ప్రతి సాటర్డే ప్రతి శుక్రవారం కూడా లక్ష నుంచి లక్ష పాతిక వేల మంది వస్తున్నారు ఇప్పుడు ఈ మూడు నెలల నుంచి. మిగతా రోజుల్లో కూడా పాతిక నుంచి యాభై వేలు వస్తున్నారు. మేము ఎంతమంది వచ్చినా కొంతమంది భక్తులు తినకుండా పోవచ్చు. మ్యాక్సిమం వచ్చిన వాళ్ళందరికీ మేము భోజనం పెట్టడానికి మా స్వామి తరపున మేము అంతా సిద్ధంగా ఉన్నాం. మేము సేవ చేస్తున్నాం. మాకు ఎవరితో విభేదాలు లేవు. స్వామి అందరు స్వామి, గ్రామ ప్రజలందరూ సహకారం నాకు కావాలి, భక్తులు సహకారం కావాలి, ఇటు మీ మీడియా వాళ్ళ సహకారం కావాలి. మీ అందరి సహకారంతో నేను ముందుకెళ్తాను. నేను ఒక పట్టుదలతో ముందుకున్నాను. నేను నా నిజాయితీ ఏంటో మీరే తేల్చుకోండి. నేను ఒక మాట చెప్పానంటే అది పేలిపోవాల్సిందే. అక్కడ నేను ఎవరికి భయపడే మనిషిని కాదు. నాకు ఉండాల్సిందేదో నాకుంది. నాకు ఇద్దరు కొడుకులు, నా కొడుకులు పోయి అమెరికాలో ఉన్నారు పాతికేళ్ల నాడు. వాళ్ళు వచ్చేది లేదు, నేను పోయేది లేదు. ఉన్న భార్య చనిపోయింది, ఆ భగవంతుడే తీసుకెళ్ళాడు. నా బతకటానికి నాకు నాకు కొంచెంతో నాకు ఆస్తి ఉంది, నాకు ఎవరితో పని లేదు. ఆ స్వామి కోసం నేను కంకణం కట్టుకొని ఆ నారాయణమూర్తి నాకు వరం ఇచ్చారు ఇక్కడ, తమ్ముడు నువ్వు గుడి కట్టించు, నీ వెనకాల నేనున్నా అన్నాడు. ఆ మాట ప్రకారం మా గ్రామ ప్రజల సహకారంతో నేను ముందుకెళ్తున్నాను. నా మీద నిన్న మొన్న అమంతరాలు పుట్టించారు కొంతమందిని. చైర్మన్ గారు పరారీలో ఉన్నాడన్నారు. నేను ఒకటే చెబుతున్నా, చైర్మన్ గారు అందుబాటు ఇక్కడే ఉన్నా, రమ్మనండి, ఇప్పుడు లైవ్ పెట్టండి, నేను సమాధానం చెప్తా. ఇక్కడ డబ్బు దుర్వినియోగం అవుతుందని చెప్తున్నారు. చైర్మన్ గారు ఊరంతా ఆయన మనుషులే, ఆయన మాట వింటున్నారంటారు. అది మీరు నమ్ముతారా అండి? ఎవరు సొమ్మండి, ఎవరు బాధ్యులండి? ఇక్కడ మా గ్రామం నుంచి ప్రతి కులం నుంచి మాకు ఇక్కడ కమిటీలో మా సభ్యులు ఉన్నారు.
అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుంటున్నాం. అక్కడ రూపాయి వచ్చిందంటే ఆ రూపాయికి పదిహేను మందికి సమాధానం చెప్పాలాడ. ఏదో ఇది ఆషామాషా వ్యవహారం కాదు. బయట కూర్చొని ఎక్కడో రూముల్లో కూర్చొని మీడియాలో ఈయన చైర్మన్ లంగా బొంగ డబ్బులు వేసుకొని పోయిందంటే మాత్రం ఇంకొకసారి నేను సహించను. నాలో ఎక్కడ తప్పున్నా కూడా మీ మీడియా వాళ్ళ ముందు చెబుతున్నా. ఇప్పుడు నా నేను ఏం చెప్పను, మీరు రేపు పొద్దున్నే పరీక్ష పెట్టండి. ఇక్కడ మీకు వసతులు కల్పిస్తా, సౌకర్యాలు ఇస్తా. ఈ గుడి మీద ఈ ఎర్రవరంలో ఏం జరుగుతుంది, అసలు ఈ నరసింహస్వామి ఏంటి, ఈ చైర్మన్ ఎవరు, ఈ భక్తులు ఎవరు, ఎందుకు వస్తున్నారు ఇక్కడికి, భక్తులను అడగండి, తెలుసుకోండి. ఇప్పుడే మీ ముందే మిత్రుడు చెప్పాడు, రెండు నెలల నాడు వచ్చాను, పదకొండు వేల రూపాయలు ఇచ్చాను, నా పంది అయి కోరిక తీరింది, మళ్ళీ వచ్చి నేను డబ్బులు ఇవ్వడానికి వచ్చానని మీ ముందే చెప్పాడు. అట్లా కొన్ని వందల మందిని భక్తులు వచ్చి ఆ స్వామివారి కానుకల రూపంలో ఇస్తున్నారు. ఎంతమందిని పది రూపాయలు యాభై రూపాయలు ఇస్తే కోట్లు అయితే అండి, వంద కోట్లు వచ్చినాయని ఎవరో ఒక మిత్రుడు చెబుతున్నట్ట. అది ఎంత ఈజీ అయినా అండి? వంద కోట్లు అంటే ఏమనుకుంటున్నానండి?
దేవుడి పేరు మీద ఎంత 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 కొన్నారండి ల్యాండ్?
ఇప్పుడు పదిహేను ఎకరాలు కొన్నానండి దేవుడి పేరు మీద. ఇప్పుడు మీ మీడియా వాళ్ళకి ఇంకా సంతోషంగా చెబుతున్నా, అతి త్వరలో ఇప్పుడు రోడ్డు కోదాడ టు మేళ్ల చెరువు పోయే రోడ్లో పదిహేను కిలోమీటర్ల దూరంలో ఎర్రవరం ఉంది. ఈ ఎర్రవరం రోడ్డుకి కిలోమీటర్ దూరంలో ఉంది. మొన్ననే ఒక మిత్రుడు వచ్చాడు, ఈ రోడ్డు నేను ఫోర్ వే చేస్తాను ఊళ్ళో గుడికాడికి అన్నాడు. ఆగస్టు పదిహేనుకి ఓపెనింగ్ చేస్తానని చెప్పా. ఇంకోటి కూడా చెప్తున్నాను, ఇవాళ ట్రాఫిక్ జామ్ అయింది, ప్రజలు ఇబ్బంది పడ్డారు. సపరేట్గా రోడ్డు కాడ నుంచి రైతుల దగ్గర భూమి కొని వంద అడుగులు రోడ్డు తీస్తానని కూడా మీకు హామీ ఇస్తున్నా. ఈరోజు ఈ చైర్మన్గా ఈ దేవస్థానం ఇది మామూలు దేవస్థానం కాదు. ఇప్పుడే ఖమ్మం నుంచి ఒక మిత్రుడు వచ్చాడు, ఎవరో భక్తుడు. అయ్యా ఇది ఎర్రవరం కాదు, ఇది అన్నవరం, నిత్యం అన్నం పెట్టే ఊరిది, ఇది మామూలు ఊరు కాదని చెప్పారు. నేను చాలా సంతోషపడ్డా. నా బాధ ఒక్కటే మీకు చెప్తున్నానండి, ఇక్కడ ఏం జరుగుతుందో మాకన్నా మీకే బాగా తెలుసు. మేము ఏం చెప్పినా మా మాట మీరు నమ్మ.